నమస్తే అన్న.
నమస్తే.
నిన్న cm revanth reddy గారు కోసిగిలో మీటింగ్ పెట్టి తెలంగాణ అభివృద్ధి బదులు కేసీఆర్ కుటుంబాన్ని దూషించగా లక్ష్యంగా పెట్టుకున్నాడు. దీన్ని ఏ విధంగా చూస్తారన్న?
ఇప్పుడు ఆయన ఏవైతే మన కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టినాక, ఆ తర్వాత నెక్స్ట్ డే కేసీఆర్ గారు ktr గారు ప్రెస్ మీట్ పెట్టినాక, ఆ తర్వాత హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టినాక, ఇవన్నీ చూసి ప్రజల సమస్యలన్నీ ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు వీళ్ళు. రేపు నేను మొన్ననే సర్పంచ్ ఎలక్షన్లల్లో వాతపడ్డది, నెక్స్ట్ ఏ ఎలక్షన్ పోలేకపోయి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో ఆపుకున్నాడు. ఆ తర్వాత ప్యాక్స్ ఎలక్షన్స్ పెడతా అని చెప్పి అయ్యి ఆపుకున్నాడు. ఏది పోయినా నాకు ఎదురుగడ్డ అవుతుంది అని చెప్పి ఈ ఇష్యూను పక్కదారి పట్టించడానికి ఫ్రస్ట్రేషన్ తోటి ఏది పడితే అది చిల్లర మాటలు మాట్లాడితే ఆ చిల్లర మాటల మీద ప్రజలు డైవర్ట్ అవుతారన్న ఉద్దేశంతో ఏదో పిచ్చి పిచ్చి మాట్లాడతాడు. కానీ అసలు కూడా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు, ఎవరు ఎట్లా మాట్లాడతారు, ఎవరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు అనేది ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఆ గమనించింది సర్పంచ్ ఎలక్షన్లో చూపెట్టిండు. వాస్తవంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి మే 5, 2025 రోజున్నే డిపిఆర్ వెనక్కి వచ్చింది, కేంద్రం లేఖ రాసింది.
ఓకే.
అంటే 7 నెలల కాలం గడుస్తుంటే కూడా ఆ 3 జిల్లాలకు సంబంధించి నీళ్లు డిపిఆర్ రివర్స్ పంపింది. రేపు నీళ్లు వస్తలేవు, వాటా మనకు రావాల్సిన 90 టీఎంసీలు వస్తలేవు అని చెప్పి తెలిసి కూడా ఏ నెలల నుంచి ఏం గడ్డి బిక్తాలు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి 45 టీఎంసీలకు నేను లేఖ రాసిన అంటాడు. మరి నీతా 45 టీఎంసీలు ఎవరికి ఇచ్చినావు? పక్క ఆంధ్రోనికి ఇచ్చినావా? అంటే మీరు రాత్రి సూట్ కేసులు తెచ్చుకొని 45 టీఎంసీలు తెలంగాణకు సంబంధించిన రైతుల నీళ్ళని తీసుకుపోయి నువ్వు ఆంధ్రోనికి ఇచ్చి సూట్ కేసులు తెచ్చుకొని ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను ఉత్తమ్ కుమార్ రెడ్డి. సిగ్గు శరం ఉండాలి. నీ ఉత్తిత్తి మాటలు సుత్తిత్తి మాటలు చెప్పుకుంటా మెదళ్లకు పాకురు పట్టింది వీళ్ళకు, అంతా పాకురు పట్టి ఏది పడితే అది మాట్లాడతారు. అంటే నువ్వు మన నీళ్ళని తీసుకుపోయి అటు ఇస్తావు, సగం నీళ్ళను వాళ్ళకిచ్చి సూట్ కేసులు తెచ్చుకొని పైసలు తెచ్చుకొని ఇంకా దాన్ని ఏదో పెద్ద గొప్ప విషయం చేసినట్టు, తెలంగాణ రాష్ట్రానికి ఏదో సాధించినట్టు ప్రెస్ మీట్ పెట్టి చూపెడతాడు. ఆ రోజునే కేసీఆర్ గారు 90 టీఎంసీలకు జీవో విడుదల చేసిళ్ళు, కేంద్రం నుంచి నీళ్లు తీసుకొచ్చిళ్ళు. ఆ రోజు డిపిఆర్ వెనక్కి రాలేదు, కేసీఆర్ గారు నిలబడ్డాడు కాబట్టి డిపిఆర్ వెనక్కి రాలేదు. ఇవాళ డిపిఆర్ ఎందుకు వెనక్కి వచ్చింది అంటే మీ చేతగానితనంతో అది వెనక్కి వచ్చింది, మీ చేతగానితనం తేలిపోయింది. మరి ఏ నెలల కాలంలో మీరు ఏం చేస్తారు? ఈ ప్రభుత్వం ఉండే ఏం లాభం? తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వం ఫైట్ చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హక్కుల మీద కేంద్రం మీద ఫైట్ చేయాలి. మరి నువ్వు ముఖ్యమంత్రి ఉంటివి, ఈ ప్రభుత్వం ఉండే, క్యాబినెట్ ఉండే, తెలంగాణ కోసం ఫైట్ చేయకుండా మాట్లాడకుండా పోరాడకుండా ఉంటే మీరు ఉండేం లాభము? మరి ఎవరు మాట్లాడాలి తెలంగాణకు సంబంధించి? మాకు చేత కాదు, మేము చెయ్యలేము, ఈ మాకు అర్థమైతలేవు, అసలు నీటిపారుదల మీద మాకు అవగాహన లేదు అని చెప్పి పక్కకు కూర్చోళ్ళి.
అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ఏ ఫైట్ చేయాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ఏ ఫైట్ చేయాలి. మీరెందుకు సంకనాకున్నారా? చేతులు గుద్దుకుంటారా? 45 టీఎంసీలు అనే సంకలు గుద్దుకోగానే ఏంటిది అది? ఆ రోజు 90 టీఎంసీలకు అన్ని పర్మిషన్లు తీసుకొచ్చిళ్ళు, కేసీఆర్ జీవో రిలీజ్ చేసిండు. ఇంకా 80 టీఎంసీలు అవసరపడతాయి. పాలమూరుకు 7 లక్షల ఆయకట్టుకు అవసరం ఉంటుంది, నల్గొండకు 5 లక్షల ఆయకట్టుకు అవసరము, తర్వాత రంగారెడ్డికి 5 లక్షలు, అంటే 16-17 లక్షల వ్యవసాయం ఆయకట్టుకు నీళ్ళు అవసరం ఉన్నాయి. దీనికి ఒక 300 టీఎంసీలు దాకా అవసరపడతాయి. ప్రస్తుతానికైతే 90 టీఎంసీలు తీసుకొస్తాము, ఇంకా 80 టీఎంసీ మీద ఫైట్ చేస్తామంటారు. వీళ్ళు 300 టీఎంసీల మీద మేము తీసుకొచ్చినామని చెప్తారు. అంటే నామమాత్రమైనటువంటి అగ్రిమెంట్లు ఒప్పందాలు చెల్లుతాయా? నామమాత్రమైన దాన్ని పేపర్ పట్టుకొని మేము ఇది ఫైట్ చేసినామంటాండు, 45 టీఎంసీలకు లేఖ పంపినామంటాండు. 45 టీఎంసీలకు సిగ్గు శరం లేకుండా ఎట్లా పంపినా అంటావు? నా వాటా 90 90 90 ఉంటే నేను 90కి 90 కలిపి అడుగుతా, హక్కు పోరాడతా నేను. నీ వాటా 90లకి వెళ్ళి సగం తీసుకొని వచ్చి నువ్వు పోరాడినా సాధించడం అంటే ఇది ఏ విధంగా ప్రజలు హర్షిస్తారు? ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇంకొకటి కుట్ర, ఇక్కడ చాలా దారుణమైన కుట్ర జరుగుతుంది. ఇక్కడ మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి అక్కడ పోలవరంకు ధవళేశ్వరంకు పారుతూ ఉంటే ఆ రోజున తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఒక్క బ్యారేజ్ కానీ ఒక్క డ్యామ్ కానీ లేకుండే. ఎందుకు? అక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు 15-16 లక్షల ఎకరాలు పారించుకోవడానికి వాళ్ళు ఏ ఆయకట్టు కూడా కట్టకుండా దుర్మార్గంగా ఆంధ్రప్రదేశ్ ఆ రోజు దోపిడీ చేస్తే, కేసీఆర్ గారు వచ్చినాక 10 సంవత్సరాలల్లా మానేరు వరకు ఆ లైన్ మీద 23 ప్రాజెక్టులు కట్టిండు. 23 ప్రాజెక్టులు కట్టి అన్ని జిల్లాలకు కూడా నీళ్ళు వచ్చే విధంగా చేసిండు. ఈ 22 ప్రాజెక్టులు 23 ప్రాజెక్టులు కట్టడం వల్ల చంద్రబాబు నాయుడుకు ఇవన్నీ అడ్డుకట్ట అయినాయి. ఉభయ గోదావరి జిల్లాలకు పంట పండించుకోవడానికి మొత్తం ఆగిపోతానే నీళ్లు వాళ్ళే పండించుకోవాలి. కేసీఆర్ చేసి తెలంగాణకు మొత్తం నీళ్లు ఆపుకొని మంచిగా వాళ్ళ సస్యశ్యామలం చేసుకుంటాడు. మేము ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిన కుట్రను కేసీఆర్ బద్దలు కొట్టిండు. మళ్ళీ అది మేము యథావిధిగా చేసుకోవాలంటే మా ఏజెంట్ సీఎం అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయనను పట్టుకొని ఒక్కొక్క బ్యారేజీ బ్లాస్ట్ చేసుకుంటూ వస్తారు, బాంబులు పెట్టి పేల్చుకుంటూ వస్తారు. వీళ్ళేం చెప్తారు, వరదకు పోతుంది కన్స్ట్రక్షన్, వరదకు పోతే పైనుంచి నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నది, కొట్టుకపోతే కిందికి పోవాలి, ఈ బ్లాస్ట్ అయిన శకలాలు పైన పడతాయి.
అవును.
వరదకు పోవాలంటే కిందికి పోవాలి కానీ శకలాలు పైన ఎట్లుంటాయి? అక్కడక్కడ బ్రిడ్జికి సంబంధించిన శకలాలు పైన ఎట్లుంటాయి అంటే బ్లాస్ట్ చేస్తేనే కదా.
అంటే మొంథా తుఫాన్లు కూడా కొట్టుకుపోలేవి.
ఏ తుఫాను కొట్టుకుపోదబ్బా, పైనుంచి కిందికి వరదత్తాంది, దాంట్లో ఏదన్నా మనం డబ్బా ఎత్తాం, కిందికి పోతుందా లేచి పైకి పడుతుందా వరదల?
అవును.
బ్యారేజ్ కనుక వరదకు పోతే కిందికి పోవాలి, కొట్టుకపోవాలి. పైకి ఎట్లుంటాయి? ఎగువ ప్రాంతంలో శకలాలు, బ్రిడ్జి శకలాలు ఎట్లా పడతాయి? క్లియర్గా మేడిగడ్డ బ్లాస్ట్ చేసిల్లని చెప్పి ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. 4 ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే ఇప్పటికి బ్యారేజీలు బ్లాస్ట్ చేసిల్లని ఒక్క ఎఫ్ఐఆర్ మీద కూడా మీరు క్లియర్గా ఎంక్వైరీ చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే ఆ కుట్ర క్లియర్గా మీకు తెలుసు. ఎన్నికల ముందు మేడిగడ్డ బ్లాస్ట్ చేసింది, ఈ మధ్య 2-3 బ్యారేజీలు బ్లాస్ట్ అయినా కూడా వాళ్ళ కుట్రపూరితంగా చేస్తారు. దీని వెనుక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది. దీని మీద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దృష్టి సాధించాలి, దోషులను పట్టుకోవాలి. అది మేము డిమాండ్ చేస్తాం. అదొక అంశం క్లియర్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మీద ఏ పెత్తనమైతే చేసిండో మళ్ళీ అదే పెత్తనం రేవంత్ రెడ్డిని అడ్డు పెట్టుకొని ఇక్కడ చేయబోతాండు. కాబట్టి అధికారులకు మేము దయచేసి తెలంగాణ ఉద్యమంలో పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు మీరు కూడా ప్రాణాలకు తెగించి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిల్లు అధికారులు. దయచేసి రేవంత్ రెడ్డి మీద మీరు ఫైట్ చేయాల్సిన అవసరం ఏర్పడ్డది, ఆ పరిస్థితి వచ్చింది. లేకపోతే మళ్ళా తీసుకుపోయి మీ తలకాయలను తీసుకుపోయి ఆంధ్ర బాబుల దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తారు. మీరు గమనించండి, ముఖ్యమంత్రి గారి ఒత్తిడికి కానీ మన మినిస్టర్ల ఒత్తిడికి కానీ తెలంగాణ అస్తిత్వాన్ని తాకట్టు పెట్టొద్దని దయచేసి అధికారులను వేడుకుంటాను. మీకు తెలుసు ఐకాడర్ అధికారులకు మీరే నిర్ణయాలు తీసుకోండి. మీరు ప్రెస్ మీట్లు పెట్టి బయట చెప్పాలి, లోపల జరిగే తతంగం అంతా చెప్పాలి. చంద్రబాబు నాయుడు చేసే కుట్రకు రేవంత్ రెడ్డి ఏ విధంగా దాసోహం అవుతున్నాడో, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వాన్ని, హక్కులను, నీళ్లను ఎట్లయితే తీసుకుపోయి మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్క పెట్టాలని ప్రయత్నం చేస్తాడో దాని మీద మీదే ముందడుగేసి ఈ ప్రజలను కాపాడే విధంగా మీరు పోరాటం చేయాలని మేము వేడుకుంటాం. ఇంకా ఇంకా చెప్పాలంటే ఎస్ఎల్బిసి కుప్పకూలిపోతుంది. ఎస్ఎల్బిసి కుప్పకూలిపోతే కనీసం శవాలను బయటికి తీయరాదా? ఇంత చేతగాని ప్రభుత్వం ఉంటుంది ఎక్కడ? శవాలను వాళ్ళ కుటుంబాలకు అప్పగించలే, మురిగిపోయి ఆ మురికాలనే పోయినాయి అవి. అంటే శవాలను కూడా తీయలేని చేతగాని ప్రభుత్వం ఇది. వట్టం బ్రిడ్జి మునిగిపోతే కూడా దాని మీద కనీసం రివ్యూ పెట్టలేదు, దాని ప్రత్యామ్నాయ ఆలోచన చేయలేదు. ఇంత దుర్మార్గం, బ్లాస్ట్ చేస్తాను, బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తా అంటే కూడా ప్రభుత్వంలో చలనం లేదు. అంటే చలనం లేదు కాదు, వీళ్ళకి తెలిసే జరుగుతుంది ఇదంతా. కీలకంగా రాత్రి వీళ్ళకి తెలిసే జరుగుతుంది. రాత్రి ఒప్పందం చేసుకుంటాళ్ళు, కమిషన్లు మాట్లాడుకుంటాళ్ళు, సూట్ కేసులు తెచ్చుకుంటాళ్ళు, స్కూట్ కేసులు తెచ్చి ఇక్కడ రైతుల ప్రాణాలను ఆంధ్రోళ్ళకు శవాలుగా పంపిస్తారు. రాక్షసానందం పొందుతాళ్ళు, రైతుల ప్రాణాలతోటి రాక్షసానందం పొందుతాళ్ళు. చంద్రబాబు నాయుడు వాళ్ళ రాష్ట్రంలో ఉన్న రైతులే రైతులా? తెలంగాణ రైతులు నీ రైతులు రైతులు కాదా? సిగ్గుశరం లేదా నీకు? ఆయన రైతుల కోసం నిన్ను అడ్డు పెట్టుకొని ఎట్లా పడితే అట్లా నీళ్లు తీసుకుపోతాడు, నిధులు తీసుకుపోతాడు. నీకు సిగ్గుశరం లేకుండా ఇక్కడ రైతుల ప్రాణాలతోటి చెలగాటమాడతావా? వీటన్నిటి మీద క్లియర్గా ఈ సమస్య ఉన్నది, నీకు అవగాహన లేదు, వీటి మీద ఫైట్ చేయాలి మనము అని చెప్పి కేసీఆర్ గారు ఒక దిశానిర్దేశం చేస్తానికి నీకు ఒక మేల్కొల్పు. నీకంటే నీకు కాదు, నువ్వు ఒక ఆకోని, నువ్వు ఎంటిక మందం కూడా కాదు, మీ ప్రభుత్వానికి కనువింపు కావాలని చెప్పి కేసీఆర్ గారు బయటకు వచ్చి గంటన్నర ప్రెస్ మీట్ పెట్టి మీకు దిక్సూచి చేసిండు, దిశానిర్దేశం చేసిండు. మీరు ఏం చేయాలి? అఖిలపక్షం పెట్టాలి, మీటింగ్ పెట్టాలి, చర్చించాలి, పోరాటం రెడీ చేయాలి, ఎజెండా రెడీ చేసుకోవాలి మీకు తెలియకపోతే అని మీకేదో ఆయన చెప్తే మీకు తెలియదని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని పట్టుకొని తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి సర్పంచులు కొత్తగా ఎన్నుకున్న సర్పంచుల ముందు రేపు గ్రామాలను పాలించే సర్పంచులు వాళ్ళు, వాళ్ళ ఎదుట నువ్వు మాట్లాడే భాష ఏంటిది? అదేనా ఒక ముఖ్యమంత్రి హోదాలుండి మాట్లాడేది? నేను కూడా అంటా, నేను ఒక యూనివర్సిటీకి సంబంధించిన వ్యక్తిని, నీ అవ్వ నీ అయ్యా అని నిన్ను అంటా, కానీ మేము అట్లా అనం. ఎందుకు? మాకు సంస్కారం ఉన్నది. మేము కమిషన్లతోటో రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళం కాదు, మాకు సంస్కారం ఉన్నది. నీ అయ్యా నువ్వు అవ్వ అంటే 4వ తరగతి 5వ తరగతి పోరగాడు కూడా లేచి నీ అవ్వ చీరుతాడు నిన్ను, ఎక్కడికక్కడ చీరి కారం పెడతాడు. కానీ నువ్వు మాట్లాడింది ఏంది? అట్లా మేము మాట్లాడాలంటే బొచ్చడు అంటాం, నేను పొట్టోడా అంటాం, అనరాదా మాకు? పొట్టోడా 3 అడుగులు ఉన్నావు అదా అని కూడా మేము అనం అట్లా. ఎందుకు? మాకు సంస్కారం ఉన్నది, తెలంగాణ సాధించుకున్నాం, తెలంగాణ హక్కుల కోసం మాట్లాడతాం, తెలంగాణ ప్రజల కోసం మాట్లాడతాం. కానీ ఏది పడితే అది నీ లెక్క మాట్లాడి
అంటే ఇక్కడ మనం చూడొచ్చు, పదే పదే కేసీఆర్ గారి చావును కోరుకోవడము, నిన్ను ఊరి తాడేసి చంపాలి, లేకుంటే నువ్వే బొక్కబొర్రలు పడి అట్లా పడ్డావు అనుకుంటా కేసీఆర్ని కూడా దూషించడం కూడా, దీన్ని ఎట్లా చూస్తారు?
అరే నీ చేత కాకపోతే నన్ను కేసీఆర్ని చూస్తే భయం అవుతుంది, నేను చేయలేకపోతానా అని చెప్పి ఒప్పుకో, ప్రెస్ వేదికకు ఒప్పుకో, నీ లెక్క నాకు పరిపాలన చేయత్తలేదు, ఎట్లా చేయాలని చెప్పి గతంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఫామ్ హౌస్కి పోయి ఆయన కాళ్ళు మొక్కి ఒక రోజంతా కూర్చొని రా, 24 గంటలు కూడా ఏకదాటిగా కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు నీకు తెలంగాణ భౌగోళిక చిత్రం మీద కానీ, ఇరిగేషన్ మీద కానీ, ఏ రంగం మీద, పారిశ్రామిక రంగం మీద కానీ, IT మీద కానీ, ఫార్మాసిటీల మీద కానీ, దేని మీద కానీ నీకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అణు అణువు తెలిసిన వ్యక్తి కేసీఆర్. నీకు దాని విషయంలో 24 గంటలు నువ్వు ఎన్ని రోజులు నీకు ఓపుకుంటే ఆపుకో కూర్చో, నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. పరిపాలన చెయ్యి. రాజకీయ విమర్శ కాదు ఇక్కడ, ప్రజలకు సంబంధించిన ఒక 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 భవిష్యత్తు మొత్తం పోతుంది. ఇలా మేడిగడ్డ బ్లాస్ట్ అయిందని చెప్పిళ్ళు, సుందిల్లా అన్నారా మంచిగానే ఉన్నది, మరి ఎందుకు గేట్లు ఎత్తి నీళ్ళు పంపిస్తాను? ఏడికి పంపిస్తాను నువ్వు? పోలవరం పోవాలి, ధవళేశ్వరం పోవాలి, ఉభయ గోదావరి జిల్లాలో 14 లక్షల ఎకరాలు పండాలి. మరి ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి 3 రాష్ట్రాలు అదే 14 లక్షల ఆయకట్టు ఉన్నది కదా, ఈ 14 లక్షలు ఎవడు సెక్యూరిటీ ఇవ్వాలి?
నల్గొండకు నష్టం చేస్తావా? పాలమూరుకు నష్టం చేస్తావా? రంగారెడ్డికి నష్టం చేస్తావా? తాగునీరు ఎవరు ఇవ్వాలి? కాళేశ్వరం మూత పెడితే గత ఎండాకాలంలో హైదరాబాద్లో తాగుతానికి నీళ్లు లేకుండా క్యాన్లు పట్టుకొని బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది. రేపు పాలమూరు, నల్గొండ, రంగారెడ్డి పరిస్థితి కూడా గదే అవుతుంది. అంటే ఈయన వ్యక్తిగత ఎజెండాలు సీఎం కుర్చీ కాపాడుకోవడానికి అక్కడ ఆంధ్ర చంద్రబాబు నాయుడు పట్టుకొని మోడీతోటి బ్యాక్గ్రౌండ్లో దోస్తాన్ చేసుకుంటా పదవి కాపాడుకుంటా చంద్రబాబు నాయుడుతో లింకు కట్ చేస్తే ఈయన తీసుకుపోయి దొంగ నోట్ల దాంట్లో ఓటుకు నోటు కేసులో దొరికిండు, తీసుకుపోయి లోపటెత్తారు. చంద్రబాబు నాయుడుతో కట్ చేయరాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తే అట్లా, సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. ఈయనకి ఏం తెలియదు, నువ్వు ఆడపోయి గజ్జే అంటే చేసేస్తాడు. సిగ్గు శరం లేదు వీనికి. నిజంగా చెప్పాలంటే సీఎం అనేటోడు బనికే రాడు. సీఎం తోటి నిన్న మొన్న ఈయన అయితే ఏదైతే మాట్లాడిండో సర్పంచుల వేదికగా, ఆ రోజే తెలంగాణ రాష్ట్రానికి సీఎం పదవి పోయింది. భవిష్యత్తులో కొత్త సీఎంను ఎన్నుకునే వరకు రాష్ట్రానికి సీఎం లేడిగా అయిపోయింది. మన తెలంగాణ రాష్ట్ర నీళ్లు పోతానే అంటే మాట్లాడని వ్యక్తి, తెలంగాణ ప్రజల సమస్యల మీద, రైతుల సమస్యల మీద మాట్లాడని వ్యక్తి రాష్ట్రానికి సీఎం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఇప్పుడు కూడా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు పెడితే 35% సర్పంచులు వచ్చినాయి. ఇక నేను జెడ్పీటీసీ ఎంపీటీసీకి పోతే అది 50-60% పోతుంది. వాస్తవంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నాకు అవగాహన ఉన్న మేరకు నేను చెప్తానా, ప్రతిపక్షానికి 35% సర్పంచ్ స్థానాలు వచ్చిన దాఖలాలు అయితే లేవు. మొట్టమొదటిసారి చరిత్రలో ఒక రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో 35% రికార్డు కూడా brs పార్టీ ఖాతాలోనే పడింది. ఇది కొంచెం ఇంకా పార్టీ గుర్తు కారు గుర్తు కనపడితే ఇది 50% పోతే వాళ్ళది 30% పడిపోతుంది. అప్పుడు ఇక అసలు ఇక ప్రజలల్లో మొత్తం మా నైతికత కోల్పోతామనే భయంతో ఫ్యాక్స్ రద్దు చేసిండు. ఆ ఎలక్షన్లు పెట్టలేదు. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టమంటే నేను అసెంబ్లీలో చర్చిస్తాను. అసెంబ్లీలో చర్చించుడు ఏంది? నువ్వు ఎన్నికలు పెడతానికి అసెంబ్లీలో ఏం చర్చిస్తావు నువ్వు? నీకు అసెంబ్లీలో చర్చించడానికి బొచ్చడు సమస్యలు ఉన్నాయి.